రామ శ్రీరామ ఆరుట్లు మామిళ్ళు అవి ఆగు తోటారేమో. రామ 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 రఘు రామ. ఇద్దరాగా మంత్రి రామ రఘు రామ. అల్లో ఏమానో ముండరమ్మ రామ రఘు రామ. అప్పుడు ఇద్దరు మంత్రి వాళ్ళు అనుకున్నారే, ఈ రాజు మాత్రమే కచ్చిరి కాడికి వచ్చి రాజ్యం వేరడు దేశం వేరడు. తమ్మి నేను ఉపాయం చెప్పురా.
అన్నా ఇయో నాకు లవిడియలు బాగా వస్తాయి,
ఐడియల్ కాదురా, ఐడియల్
గదే ఐడియాలు బాగా వస్తాయి.
చెప్పు.
ఇక ఏదో కాదు, రాజన్న రాజు రమ్మంటేనో మన మనల్ని పెడి పెడి దెబ్బలు కొడతాండు.
కొడతాను.
ఇక రాజు రాజ్యం వేలాడు కానీ రాజుకు ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డకైనా కానీ పెళ్లి చేసినట్టు అయ్యేదుంటే మనం వెళ్ళిపోయి ఎక్కడన్నా రాజన్న రాజు ఎవరినన్నా పేదవాడిని మాట్లాడుకొచ్చి ఈయన ఈ ఈమెకు వాళ్ళ బిడ్డ పెళ్లి చేస్తే వచ్చిన రాజు రాజ్యం వెళ్తాడు, దేశం వెళ్తాడు.
అవు ఏయ్ అవు
ఈ అల్లుడేమో రాజ్యం వెళ్తాడు, చిన్న బిడ్డనేమో రాజు చూసుకుంటుంటాడు, ఇంటికాడ ఉంటాడు.
ఇంటికాడ ఉంటాడు. మరి ముచ్చట పోయి చెప్పిరా పో, ఈ ముచ్చట చెప్పిరా పో రాజుకు.
ఎందుకు భయపడతారా?
ఎందుకురా?
అట్టి పిచ్చోని పిరికి పిత్తులోనే ఉన్నావేంద్ర నువ్వు?
అయ్యో
ఓ
పిరికి పిత్తులు కొన్ని ఉంటాయి, భయం పిత్తులు ఉంటాయి.
ఓ పిరికి ఉంటాయి, కొన్ని భయం లేకుంటాయి. ఇక దబ్బన పిరికి అయినాయి అనుకో, మెల్లగా సైలెంట్గా అత్తయ్య అత్తునా రావద్దా అత్తునా రావద్దా అనుకుంటా వచ్చి పక్కపట్టి పది మందిని లేపుకొని పోతాయి.
అత్తునా రావద్దా? అత్తునా రావద్దా? అత్తునా రావద్దా?
ఇక అదే భయం లేని అయినాయి అనుకో, అవి బండకు బత్తి పెట్టినట్టే డామ్ డీమ్ డుబెల్ అని ఎక్కుంటే వస్తాయి. అవిటితో ఏం బాధ లేదయ్యా. కానీ ఇవి సైలెంట్ ఉన్నాయి చూడు, ఇవి నల్లికుట్ల పిత్తులు అంటారు.
నలుగుంట పిత్తులు.
ఇవి నల్లికుట్ల, ఇవి ఇవి లోపల బయట చేస్తాయి.
సరే తమ్మి, ఓరు తమ్మి, ఇక్కడ నేను నిల్చుంటా, నువ్వు రాజు చెప్పి రాబో ఇట్లా పెళ్ళి చేయమని.
ఎందుకు భయపడతారు? చి, నువ్వు అట్టి వేరే, నువ్వైతే
ముందు నువ్వు ముందు నడు
ఎందుకురా?
నువ్వు ముందు నాడు నిన్ను అనుకుంటా.
నడు
ఎనుకున్నోడు భయపడ్డట, ముందున్నోడు భయపడ్డట,
వీరరా.
ఏ ధీరా ఎనుకుంటే ధీరా, మనిషి మంచిగా మాట్లాడచ్చు.
అంతేనా? సరే పోదాంపా, ఎట్లయితే అట్లా. సరే పోదా. రాజు అమరంగా రాజా దండవయ్యా. ఏంద్రా పిండుకుంటాను ఏంద్రా, పిండుకుంటాను ఏంద్రా?
పిండుకుంటాను ఏంద్రా అని అంటే మెల్ల పోయి అయ్యే రాజా అని అంటావా? రాజు అమరంగ రాజా అనే వరకు ఆయన మీది కాలు తీసి కిందేసే వరకు నా ఉన్న నల్లాలన్నీ కుళ్ళైనాయి.
అరే అరే పిండకురా, పిండితే వాసన వస్తుంది, వాసన వస్తుంది. గాలి కులారిని వాసన రాదు.
వాసన మరి గాలి కుల్లారిని ఇట్లా వీడు ఎన్ని దళ్ళ తైపి ఉల్లారేసిండో.
ఎన్నిసార్లు పోసుకున్నాడు వీడు.
అయ్యో ఏమిటయ్య రాజా అమరంగ రాజా, చెబుతాను మాట చెవులందు పెట్టు.
ఇక ఇంటి వయ్య మాట వీరదంతగల్లా ఓ రాజా ఓ అమరంగరాజా,
అమరంగరాజా.
నాయన అమరంగరాజా, ఎందుకొరకు మళ్ళీ
ఏయ్.
కొడుకా మంత్రిలారా వెళ్ళిపోమని చెప్పిన,
వచ్చినావు?
ఆ
మరి నా కోపం రాని రాకముందే వెళ్ళిపోండి బిడ్డ.
ఆ ఆ
అయ్యా నీతో ఒక ముచ్చట చెప్దాం వచ్చినావు అయ్యా.
ఆ
ఏం ముచ్చట్రా
ఏముంటదంటే నీ పెద్ద బిడ్డ దైవతున్నది కదా, నీ పెద్ద బిడ్డ పదేళ్ళ బిడ్డ, నీ బిడ్డకి ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా పోయి పిల్లగాన్ని మాటలు కత్తి నీ పెద్ద బిడ్డకు ప్రేమతోటి పెళ్లి కోరుతో లగ్గం చేస్తే వచ్చిన రాజ్యం వెళ్తాడు, నువ్వు బిడ్డలు చూసుకుంటే ఇంటికాడ వస్తాయ్యా.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్. ఆ ఏయ్.
కొడకా మంత్రిలారా, నా బిడ్డకు పెళ్లి చేద్దామన్నారు నాయనా. నా బిడ్డ చిన్న పిల్ల రామ రఘురామ, పదేళ్ళ బిడ్డరా ప్రాణం వేసి కనుక నేను బట్ట కట్టుకునే స్తోమత లేదు బిడ్డకు, ఆ బుద్ధి జ్ఞానం రాకబాయే రామ రఘురామ. ఇక అటువంటి బిడ్డకైనా రామ రఘురామ, అటువంటి బిడ్డ కనుక నేను కళ్యాణం ఎట్లా తలంపు పెట్టుకోవాలి నానా. సరే పర్వాలేదు కానీ ఒక మాట అన్నారు, ఏడికన్నా వెళ్ళిపోయి ఒక పిల్లగాన్ని మాట్లాడి అద్దము, వచ్చిన పిల్లగాడేమో ఆ రాజు రాజ్యం వెళ్తాడు, నువ్వు ఇంట్లో బిడ్డలు చూసుకోవచ్చును అన్నావు. ఇప్పుడు ఈ కాలం లోపల కొడుకో
ఓ
ఇల్లటం వచ్చేటోళ్ళు ఉన్నారా ఓ కొడుక మంత్రిలారా?
అయ్యా
మా క్షత్రియ వంశంలో ఇంత వచ్చేటోళ్ళు ఎవరుంటారు బిడ్డ?
ఎందుకు రారయ్యా? అందరూ ఉన్న వాళ్ళే ఉంటారా? లేని వారిని పిల్లగాని మాట్లాడుతారు, లేని వాళ్ళు ఎంతమంది లేరు? పిల్లగాని మాట్లాడుకొచ్చి పెళ్లి చేసే బాధ్యత మాదయ్యా.
ప్రతి ఒక్క కులం లోపల ధనికులు ఉంటారు, ప్రతి ఒక్క కులం లోపల పేదవారు ఉంటారు.
అవునయ్యా,
మీ క్షత్రియ వంశంలో కూడా మాత్రం పేదవారు ఉంటారు అయ్యా. తిరిగి పిల్లగాన్ని మాట్లాడకచ్చే జిమ్మదారు మాదని మీరు అన్నారు.
అయ్యా మాదయ్యా, నువ్వెందుకమ్మా భయపడతాను అయ్యా?
అవునయ్యా.
అయ్యి భయపడ
మీరు అట్టిగానే అట్టిగానే
బాధపడక్.
భయపడ ఐదు ఐదు ఐదే నిమిషాలలో పిల్లగాన్ని మాట్లాడుకుని వస్తాను తెలుసా?
ఏమున్నా కమ్మల మీద నీళ్ళు అన్నట్టు బల్లర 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 గట్ల కాదురా. నేను మాట్లాడకత్తా నేను మాట్లాడకత్తా అనుభవిస్తున్నావు, వెనుక పెట్టి నువ్వు పూలగాని ముందరికి వస్తాను. నువ్వు ఇదివరకు పెళ్ళిళ్ళు చేసినవా? చేసిన ముఖమేనా నీది? ఇదివరకు సంబంధాలు కుదురువాటం చేసినవా నువ్వు?
నువ్వు ఏందయ్యా ఎన్నో చేసిన సంబంధాలు నేను సంవత్సరానికి ఎన్ని చేస్తాను ఎరికేనా? ఏడాదికి నేను ము నేను మూడు పెళ్ళిళ్ళు చేస్తానా, ముప్పై ఐదు ఇడుపుగాలు చేస్తానా?
వారి ఇడిపోయేది ఎక్కువ ఉన్నాయి కాదురా.
ఓ ఇరుపుగాయాలంటే ఈ పెళ్లి చేస్తే ఉన్నదయ్యా, మూడు రోజుల పోగట్టుకో, మూడు రోజుల పండుగ. అదే ఇరుపుగాయాలు అయినా అనుకో, వాయిదల మీద వాయిదలు, పంచాయతీల మీద పంచాయతీలు, వాయిదల మీద వాయిదలు, ఇక మూడు తాగుడు మీద తాగుడు, తినుడు మీద తినుడు, తిరుగుడు మీద తిరుగుడు, మూడు వందల అరవై ఐదు రోజులు పండుగే
పంచాయతీలు, తాగుడు మీద తాగుడు, తినుడు మీద తినుడు, పండుగ
అంటే సంబంధాలు కురవడం చేసి దండగా అంటావు బందగా
దండిగే. ఇడుపుగాయాలు పంచాయతీలే
అంటే కుదురువాటం చేయాలి, మళ్ళీ ఇచ్చగొట్టాలి. కుదురువాటం చేయండి ఎట్లా ఇచ్చగొడతావు?
పెళ్ళిలే. వయ్యా మాట్లాడుకొస్తానా నీకెందుకు
కొంచెం ఇడిపోయా ముచ్చట చేసుకురాకురి, మంచి పిల్ల అనవాడుకరారి.
అస్సలే చేసుకోవడం.
అయ్యా వానికి ఏందా, నాగం పాముకున్న కోపం ఉన్నది, జరుగుడకున్న పిరిగి ఉన్నది.
వీడు కలర్ కలమ్మ కూడా అప్పుడే తెలిసింది. కానీ ఇగో నా బిడ్డ పోటు ఇస్తానా, ఒక చక్కనైన వాడిని చదువుకున్న వాడిని మాట్లాడుకుంటండి.
సరే అని చెప్పి అప్పుడైనా కానీ ఆ అమరంగ మహారాజు ఏనాడు బిడ్డ ఫోటో ఇచ్చినప్పుడు ఆ బిడ్డ ఫోటో పట్టుకున్నారు ఇద్దరు ధనమంత్రులు. ఎట్లా పోతున్నారు? అల్లల్లానే రెడీ జమేదారి కోయిల, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిల,
నేరడి జమాదారి కోయిలా
ఇద్దరు మంత్రి వాళ్ళు జమేదారి కోయిల, వాడు బయలు ఎల్లనా జమేదారి కోయిల,
కోయిలా
ఓ అల్లల్లా ఓ అల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లానే రెడీ జమేదారి కోయిల, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిల,
నేరడి జమాదారి కోయిలా
వాడలన్న ఎల్లనా జమేదారి కోయిల, మేడలన్న దాటనా జమేదారి
నా జమాదారి కోయిలా మేడలన్న యాడనా జమాదారి కోయిలా
ఊరుదేములిర్చనా జమేదారి కోయిల, ఉల్లి మల్ల దాటనా జమేదారి కోయిల,
అదారి కోయిలా నా జమాదారి కోయిలా
పల్లెదేములిర్చనా
జమాదారి కోయిలా పట్నమల్ల దాటనా జమాదారి కోయిలా.
ఏనాడైనా కానీ వెళ్ళిపోతారు ఊర్లోపల ప్రజవారు ఏనాడు తిరుగుతా ఉన్నారమ్మా.
అయ్యో పల్లాలు విరిగనా జమాదారి కోయిలా పట్నాలు విరిగనా జమాదారి కోయిలా. మరి ఏ ఊరి వేనా ఏ పల్లె వేనా ఇల్లు మధ్య పిల్లగాడు దొరకబాయనమ్మా. అయ్యో తిరుగుంట వాళ్ళు జమాదారి కోయిలా ఏడుగంట ఉన్నదా జమాదారి కోయిలా. మరి ఎర్రటి ఎండల మంత్రి వాళ్ళు ఎల్లి వద్దండ మీద ఎండ కొడతాను కింద ధరణి కాలబట్టినేవా. అయ్యో ఎర్రదోగ ఎండరా
జమేదారి కోయిల ఎల్లి వద్ద
జమాదారి కోయిలం. ఇక వాళ్ళు వచ్చేదో వల జమాదారి కోయిలం, అక్కడేమి గల్లదా జమాదారి కోయిలం. మరి మంత్రి వాళ్ళు వచ్చే లోపల మూగరాల పట్నం ఉన్నదే అవ్వా. అయ్యో తిరుకుంట వాళ్ళు రా జమాదారి కోయిలం, ఏడుగత్త ఉన్నరా జమాదారి కోయిలం. ఎర్రటి ఎండలు ఎల్లి వస్తా అంటే మీద ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలుతున్నాయి, తాగుడానికి నీళ్ళు దొరకలేవు. కలకల కలకల మంత్రులు కన్నీరు తెచ్చుకుంటా వాళ్ళు వచ్చేతో లోపల చూడేనావా.
అమ్మా
మంత్రి వాళ్ళు వచ్చేతో పాండేంద్ర నగరమైన కట్టబడ కమ్మల గుడిసి ఉన్నది. ఆ గుడిసెను చూసిర్రు. గుడిసె కాడికి వెళ్ళిపోయి మంచిగా తాగి ఏరే పట్నం వెళ్ళిపోతామని ధనాధన మంత్రి వాళ్ళు గుడిసె ముందు ఏర వచ్చిందేనా ఓ నాయనా, ఈ గుడిసె లోపల మీరు ఎవరయ్యా? గిన్ని మంచి మీ కొడుకుల బిల్ల పుణ్యం ఉంటదే నాయనో. అయ్యా ఈ గుడిసె లోపల ఎవరయ్యా?
అయ్యా ఈ గుడిసె లోపల ఎవరున్నారు నానా అని ఒక మాట నచ్చింది. గుడిసె లోపల ఉన్నాడు మరి అటువంటి పెద్ద మనిషి ఎవరు? పాండేంద్ర మహారాజు. మరి ఈ పాండేంద్ర మహారాజు మాత్రం అనగా మంచినీళ్ళు కావాలి నానా దూపైతుందని మాటిన పడ్డప్పుడు నా ఇంటి లోపల కనుక నేమి పెడదామంటే నా ఇంటి లోపల అన్నం లేకపాయనమ్మా. ఎవరో ఎండాకాలం దినం బాటసార్లు వెళ్ళిపోతాండ్రే అమ్మో. మంచినీళ్ళు ఇస్తే వాళ్ళ ప్రాణం తగ్గుద్దా అని మంచినీళ్ళు పట్టుకొని గా పాండేంద్ర మహారాజు మరి గుడిసె ముందుకైనా మంచినీళ్ళు పట్టుకొని పాండేంద్ర రాజు గుడిసె ముందుగా అత్తడమ్మా తల్లులారా. ఇక ఇద్దరు మంత్రి వాళ్ళు మంత్రి వాళ్ళు ఆ దూపకనకనేమి దాం ఎక్కువ ఈ నోట్లకెళ్ళి దాము బయట పడతలేదు. అయ్యా మంచినీళ్ళు ఇవ్వని అన్ననాడుగా మంచినీళ్ళు తీసుకొచ్చిండు కొడుకో. ఇక తాగుండ్రి కొడుకులారా మంత్రిలారా, మంచినీళ్ళు మీరు తాగి కొడుకులారో, మంచినీళ్ళు తాగి ప్రాణాలు కాపాడుకోమన్నాడు. ఆ చెంబు తీసుకొచ్చి వాళ్ళకు ఏనాడు చేతిలో పెట్టినాడు.
అరే తమ్మి, దూపా దూపా అని ఏడ్చుకుంటూ వస్తున్నావు.
అన్నా అవును.
ఏనాడు నాకు మంచిలు ఇచ్చిండు, నేను తాగినా నువ్వు తాగు.
నువ్వు తాగినా నేను తాగుతాన్రా?
నీకేంద్రు
ఛీ, ఆ మంచినీళ్ళు ఎందుకు రా తాగుడు?
అది
పానం పో.